గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
ప్రస్తుతం మనం విజయవాడలో ఉన్నాం. మనతో పాటు ఉంది పద్మావతి శ్రీవల్లి. తను తెలుసా, నైన్త్ క్లాస్ నుంచే రకరకాలైనటువంటి స్పెషల్ యాక్ట్ అని చెప్పొచ్చు, ఆర్ట్ అని చెప్పొచ్చు. చూడండి, బియ్యం గింజ మీద ఎవరైనా రాస్తారు, బట్ తను చూడండి, ఇది సేమియా జస్ట్ ఒక చిన్నది అది. తర్వాత ఇక్కడ చూడండి, దారం మీద హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని రాసింది. అలాగే పేట్రియాటిక్ సంబంధించినటువంటివి, ఇలా రకరకాలైనటువంటి విద్య అంతా కూడా ఆమె సొంతం. చాలా అవార్డ్స్ ఉన్నాయి, రివార్డ్స్ ఉన్నాయి, ఇండియా బుక్ రికార్డ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు. మోడీ గారి మీద స్పెషల్గా రాసింది, అవన్నీ కూడా బియ్యం గింజల మీదనే చేసింది తను. ప్లస్ మోడీ గారికి సంబంధించిన, అంటే బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అనేక రకాల పథకాలను కూడా ఆ అమ్మాయి బియ్యం గింజ మీద చక్కగా రాసిపెట్టింది. చాలా బాగుంది. ఒకసారి తనతో మాట్లాడదాం. ఎందుకు ఇలాంటి అంటే ఆర్ట్ పట్ల అమ్మాయి ఆకర్షితురాలైంది, ఎప్పటి నుంచి చేస్తుంది, ఎన్ని చేసింది, అన్నీ ఆమె మాటలోనే విందాం. అయ్యమ్మా, ఏం పేరు నీ పేరు? పద్మావతి శ్రీవల్లి కదా. ఏం చదువుతున్నావు?
Inter first year ma'am.
ఈ ఎప్పటి నుంచి చేసావు ఇవన్నీ?
నేను థర్డ్ క్లాస్ ఉన్నప్పటి నుండి చేస్తున్నాను మ్యామ్.
థర్డ్ క్లాస్ నుంచేనా? నాన్న నాతో నైన్త్ క్లాస్ నుంచి అని చెప్పారు.
నైన్త్ క్లాస్లో రామాయణం రాశాను. థర్డ్ క్లాస్ నుండి ఇవన్నీ నేను చేస్తున్నాను.
ఓకే, రామాయణం కూడా రాసావా?
రామాయణం రాశాను బియ్యపు గింజల మీద,
దేని మీద అది? అది కూడా బియ్యం గింజల మీదనే. చాలా ఉన్నాయి నీ దగ్గర. టూత్ పిక్ మీద కూడా రాసినట్టున్నావు.
టూత్ పిక్ మీద మొత్తం సారే జహాసే అచ్చా, దారం మీద జనగణమన మొత్తం రాశాను.
వేటి వేటి మీద రాసావు చెప్పు ఒకసారి.
అండ్ టూత్ పిక్ మీద సారే జహాసే అచ్చా మొత్తం రాశాను. అండ్ సేమియా మీద వందే మాతరం మొత్తం రాశాను. బియ్యపు గింజ మీద twenty six letters A to Z మొత్తం రాశాను, ఆల్ఫాబెట్స్ మొత్తం రాశాను.
ఆల్ఫాబెట్స్ అని రాసినావు.
అండ్ నువ్వు గింజ మీద ఫ్లాగ్ వేశాను.
గణపతి బొమ్మ కూడా వేసినట్టున్నావు.
బియ్యపు గింజ మీద గణపతి బొమ్మ కూడా వేశాను.
మోడీ గారి ఏదో రాసావు, ఆయన బయోగ్రఫీ రాసినట్టు.
మోడీ గారి మోడీ గారి జీవిత చరిత్ర రాశాను మొత్తం. ఆయన ఇంప్లిమెంట్ చేసిన ఏ టు జెడ్ స్కీమ్స్ మన ఇండియాలో ఏవైతే రన్ అవుతున్నాయో ప్రెసెంట్ అండ్ ఫ్యూచర్లో కూడా రన్ అవుతాయి అవి. సో ఆయన జీవిత చరిత్ర అండ్ ఆయన ఇంప్లిమెంట్ చేసిన స్కీమ్స్ మొత్తం అన్ని ఒక పోర్ట్రేట్ కింద తయారు చేశాను.
అంటే ఇప్పుడు ఆల్ఫాబెట్స్లో ఏ అంటే ఆయుష్మాన్ భవ స్కీమ్ ఉంది కదా, ఆ టైప్లోనా?
యా మ్యామ్,
బి అంటే ఒకటి అట్లా, సి అంటే ఒకటి అట్లా రాసావు. ఎక్కడ ఎలా నేర్చుకున్నావు ఇది?
ఇది నేను ఫస్ట్ బందర్కి వెళ్ళినప్పుడు చూశాను. అండ్ అక్కడ ఒక కీ చైన్ లాంటిది చేయించుకున్నాను. అది ఇంటికి తేగానే పగిలిపోయింది. సో దాన్ని చూసి నేను బేస్ చేసుకొని ఓకే మనం కూడా చెయ్యొచ్చు, నాకు అలాంటిది కావాలంటే మళ్ళీ దొరకదు. సో ఆ పట్టుదల మీద నేను ఎలాగైనా నాకు అది కావాలి అని చెప్పి నేనే రాయడం ట్రై చేశాను. అది రాసిన తర్వాత అలా ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఇలాగ పోర్ట్రేట్స్ దాకా వెళ్ళాను.
ఓకే, ఎన్ని రాసావు ఇప్పటివరకు ఇలాగా?
దాదాపుగా near to twenty twenty five దాకా నేను రాశాను. అండ్ పోర్ట్రేట్స్ అయితే మూడు రాశాను.
పోర్ట్రేట్స్లో ఏముంటుంది?
వాళ్ళు చేసిన స్కీమ్స్ అన్నీ నేను రాశాను. మోడీ గారిది అయితే రామాయణం మొత్తం బియ్యపు గింజల మీద రాశాను, nineteen hundred and sixteen rice grains మీద. జగన్ గారు ఇంప్లిమెంట్ చేసిన స్కీమ్స్ కూడా రాశాను.
సో ఎక్కడ నేర్చుకోలేదు అయితే, నువ్వు ఊరికే ట్రై చేసావు.
లేదు మ్యామ్,
ఓకే, ఎన్ని రోజులు పట్టింది ఫస్ట్ స్టార్టింగ్ ట్రై చేసేదానికి?
స్టార్టింగ్ నార్మల్‌గా రాసుకుంటూ వెళ్ళిపోయాను మ్యామ్ నేమ్స్. సో, నేను మాది షాప్ కాబట్టి నేను చిన్న బోర్డ్ పెట్టుకొని కీ చైన్స్ తయారు చేస్తాను అని చెప్పేసి అలా బోర్డ్ పెట్టుకొని ఒక కొన్ని ఇయర్స్ అలా రన్ చేశాను.
ఏం చేసేదానికి కీ చైన్ తయారు చేయటం అంటే?
అంటే బియ్యపు గింజ మీద పేరు రాసి కీ చైన్‌లో వేసి అమ్ముతాననమాట. లైక్ చిన్న బిజినెస్ లాగా.
ఓ ఓకే ఓకే
సో, అలా చేసుకొని తర్వాత ఐడియా వచ్చింది. సో, మనం రామాయణం రాస్తే, నాకు రాముడంటే అమితమైన ప్రీతి.
ఓకే.
సో, ఎలాగైనా రాద్దాము అని చెప్పి ఫస్ట్ తలంబ్రాలుగా ఇద్దాం అనుకున్నాను. సో, ఆ తలంబ్రాలు కాస్త ఎందుకో రామాయణంగా రాయాలనిపించి రామాయణం మొత్తం రాశాను. ఆ తర్వాత మోడీ గారి సంక్షేమ పథకాలు అయన్నీ రాశాననమాట. దాంతో పాటు ఇలాగ ఇండిపెండెన్స్ డే లేదా రిపబ్లిక్ డే అలాంటివి వచ్చినప్పుడు, లేదా గాంధీ జయంతి అలా వచ్చినప్పుడు కొన్ని కొన్ని మైక్రో థీమ్స్, అంటే ఇప్పటిదాకా ఎవరైతే ఏమీ రాయలేదో, సేమియా మీద ఎవరు రాసుండరు. సో, థ్రెడ్ మీద ఎవరు రాసుండరు.
అవును, సేమియా మీద ఎవరు చూడలే, ఎక్కడ థ్రెడ్ మీద కూడా చూడలే.
నువ్వు గింజ మీద కూడా చాలా రేర్‌గా చూస్తూ ఉంటాం. సో, ఎవరైతే వాటి మీద రాయలేదో, ఇప్పటిదాకా ఎవరైతే ఆ యాక్టివిటీని చేయలేదో, అంటే ఒక కొత్తగా ఉండాలి.
ఓకే,
అందరూ బియ్యపు గింజ మీద అయితే రాస్తారు, మనకు కనిపించిద్ది.
చాలా మంది రాశారు బియ్యం గింజల మీద.
కానీ ఇవి కనిపించవు. సో, అందుకని చెప్పి కాస్త ఏదైనా న్యూగా ఉండాలి అని చెప్పేసి ఇంకా మైక్రో కాకుండా మ్యాక్రో ఆర్ట్‌లో కూడా వెళ్ళాననమాట.
ఓ
దారం మీద రాసింది దాన్ని మ్యాక్రో ఆర్ట్ అంటారు. అండ్ బియ్యపు గింజలు అలాంటివి అయితే మైక్రో ఆర్ట్ అనమాట.
మైక్రో ఆర్ట్ అంటే ఇది రాసేదానికి నువ్వు ఏం యూస్ చేస్తావు?
నార్మల్ పెన్సే మ్యామ్, జెల్ పెన్స్ లాగా అట్లాంటివి.
ఆ జెల్ పెన్సా?
జెల్ పెన్స్ అలాంటివి వాడతాను మాక్సిమం.
ఓకే. మరి చాలా చిన్నగా ఉంది కదా, అంటే ఏమన్నా మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ పెడతావా?
లేదు మ్యామ్, డైరెక్ట్‌గా హ్యాండ్‌తో క్యారీ చేసుకొని రాసేస్తాను.
చూసేవాడు మాత్రం మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్తో చూడాల్సింది.
మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్‌తో
అంటే రాస్తావు కాబట్టి నీకు ఐడియా ఉంటుంది, చూసేవాడు చూడాలంటే
ఆ! చూసే వాళ్ళకి ఐడియా ఉండదు కాబట్టి సో, వాళ్ళు మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ తీసుకొని యూజ్ చేస్తే వాళ్ళకి బాగా కనిపిస్తుంది.
ఓకే.
ఎఫెక్టివ్‌గా ఉంటుంది.
యా యా రాముడి మీద రాసావు కదా, మరి అయోధ్య వెళ్ళరాకపోయావా?
హా!
ఇప్పుడు అంతా ఓపెనింగ్ అదంతా హడావుడి నడుస్తుంది కదా అక్కడ.
సో, నాకు అయితే కోరికుంది. కానీ దానికి సహకారం కావాలి. సో, నేను దాని దానికోసం చాలా ట్రై చేస్తున్నాను. ఎలాగైనా అయోధ్య రామ మందిరానికి వెళ్దాము అని. By God's grace.
ఇప్పుడు ఇది బియ్యం గింజలు నార్మల్ సైజ్ కంటే కొంచెం పెద్దగా ఉంటాయా?
అంటే ఇది basmati rice ma'am. Normal rice మీద కూడా రాస్తాను.
బాస్మతి
అండ్ బాస్మతి రైస్‌లో ఒక టైప్ అన్నమాట.
ఒక దాని మీద రాయాలంటే ఎంత టైం పడుతుంది నీకు?
టూ టు ఫైవ్ సెకండ్స్‌లో నేను నేమ్స్ అయితే రాసేస్తాను.
అంతే నేమ్స్ అయితే కొంచెం ఇలాంటివి అయితే కొంచెం టైం పడుతుందా?
అంతే. ఆ నేమ్స్ అయితే. ఆ! కొంచెం టైం పడతది. పోర్ట్రైట్స్ అయితే ఒక టెన్ డేస్ తీసుకుంటాను.
ఓహో,
అండ్ పెన్సిల్ స్కెచింగ్ అలాంటివి అనుకోండి ఒక టూ త్రీ అవర్స్.
స్కెచెస్తో కూడా రాయొచ్చా?
అంటే human sketching ma'am. Like faces వేయడం, హ్యూమన్ ఆర్ట్ అవైనా ఒక టూ టూ అవర్స్ అలా తీసుకుంటాను.
ఓకే,
ఇవి హ్మ్.
అది ఫోటో ఉండాలా నీకు?
ఫోటో ఉండాలి. లైక్ ఫోటో ఉంటే నేను వెంటనే వేసేస్తాను. టూ అవర్స్‌లో వేస్తాను.
వేసిస్తావు. అది వేటి మీద వేస్తావు?
అవి పేపర్స్ మీద వేస్తాను.
పేపర్స్ మీద వేసిస్తావు.
పేపర్స్ లైక్ పేపర్ కార్వింగ్, పేపర్‌ని కూడా ఒక హ్యూమన్ ఫేస్‌లా కట్ చేయగలను నేను.
పేపర్ను కూడా కట్ చేస్తావా? ఉన్నాయా అలా కట్ చేసినవి?
పేపర్‌ని కూడా కట్ చేస్తాను. ఆ! మ్యామ్.
చాలా రకాల ఆర్ట్స్ ఉన్నాయి, ఇవన్నీ నీకు నువ్వు నేర్చుకున్నవే.
ఆ! అంటే ఒక ఒకసారి ఒకటి చూసాను అంటే అది నాకు ఎలాగైనా నేర్చుకోవాలని పట్టుదల ఉంది. చిన్నప్పటి నుండి ఆర్ట్ అంటే చాలా ఇష్టం.
ఓకే,
సో, ఆ ఆర్ట్ ఇంట్రెస్ట్‌తోనే నేను ఇదంతా చేయగలిగాను.
అంటే ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారా? ఏమనరా మమ్మీ డాడీ?
అస్సలు నాకు ఆర్ట్ అంటే చాలా ఇష్టం. సో, మమ్మీ, డ్యాడీ కూడా ఎంత సపోర్ట్ అంటే అంత సపోర్ట్.
ఎక్కడ నేర్చుకోలే కదా,
ఫస్ట్ నుండి ఇంట్లోనే అన్నీ.
ఇక్కడ నేర్చుకున్నాయి, ఇంట్లో నేర్చుకున్నా.
హ్మ్.
ఎవరికైనా నేర్పిస్తున్నావా?
లేదు మ్యామ్. ప్రెజెంట్ అయితే ఆహ్, నాకు అవ్వలేదు. సో, నేర్పించలేదు. బట్ ఫ్యూచర్‌లో మాత్రం కంపల్సరీగా ఈ ఆర్ట్స్ అన్నీ ప్రతి ఒక్కళ్ళకి చేరాలి. మనతో ఆగిపోకూడదు.
ఫ్యూచర్ జనరేషన్స్ కూడా ఈ ఆర్ట్స్ తెలియదు, ఎందుకంటే ఇవన్నీ నైంటీస్ అట్లా ఉన్నవి, పట్టించుకోరు ఆర్ట్స్.
పట్టించుకోరు అసలు ఎవరు ఫస్ట్.
సో ఆ ఆర్ట్స్ అనేవి ముందుకెళ్ళాలి అంటే ఇంకొకరికి అలవాటు చేస్తేనే కదా అది ముందుకెళ్ళేది.
అవును.
సో ఫ్యూచర్ జనరేషన్స్ కూడా నేను నేర్పించాలి అనుకుంటున్నాను. బట్ దానికి కాస్త టైం పట్టిద్ది, because నేను కూడా దాంట్లో కొన్ని తెలుసుకోవాలి, కొన్ని చేసుకోవాలి. సో దాన్ని బట్టి నేను ఫ్యూచర్ జనరేషన్స్కి నేర్పిద్దామని నా ప్లాన్ కూడా.
ఏ ఓకే ఓకే. ఇప్పుడు బియ్యం గింజ మీద రాసావు కదా, ఇది నువ్వు పెన్తో రాసావు, జెల్ పెన్ తోటి. దీని మీద స్కెచ్తో రాయొచ్చా అవ్వదా?
రాయొచ్చు మ్యామ్, లైక్ దేంతో అయినా రాయొచ్చు. కానీ కొన్ని స్కెచెస్ ఏంటంటే వాటర్ ప్రూఫ్ కాదు, అండ్ కొన్ని కొన్ని ఏంటంటే స్మర్జ్ అయిపోతాయి.
అదే దానికోసం అడిగాను.
సో స్మర్జ్ అయిపోతే మనకి రైస్ గ్రెయిన్ మీద రాసామని మనకి తెలియదు, వాళ్ళకి తెలియదు. సో దానికి జెల్ పెన్స్ అలాంటివి అయితేనే మనకి ఎఫెక్టివ్గా కనిపిస్తాయి, బాగా రాసినట్టు కూడా కనిపిస్తుంది.
ఓకే ఓకే.
లేకపోతే మిగతా పెన్స్ అనుకోండి స్మర్జ్ అయిపోతాయి ఊరుకూరుకునే. స్మర్జ్ అయిపోతే మనకి ఫ్యూచర్లో ఉండదు కదా. సో
అవునవును. నువ్వు ఇప్పుడు ఇంటర్ చదువుతున్నావు కదా, మరి ఏ ఎప్పుడు ఆ అవకాశం ఉంటుంది రాసేదానికి? కొంచెం ఎక్కువ ఉంటుంది కదా సిలబస్ ఈ టైంలో.
సిలబస్ ఉంటుంది. సో సండేస్ ఆ టైంలో నేను మ్యాక్సిమం చేస్తాను. మా కాలేజ్ వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తారు నేను ఏమైనా చేస్తాను అంటే.
ఓ
సో మ్యాక్సిమం మా కాలేజ్ సపోర్ట్ ఎలాగ ఉంటుందో ఇంట్లో సపోర్ట్ కూడా అంతే ఉంటుంది. సో సండేస్ ఆ టైంలో కొన్ని కొన్నిసార్లు చేస్తూ ఉంటాను అనమాట.
ఓకే. చాలా అవార్డ్స్ వచ్చాయి కదా, ఏమేమి వచ్చాయి చెప్పు?
Like India book of records, world book of records, appreciation letters వచ్చినాయి. మ్యాజిక్ బుక్ ఆఫ్ రికార్డ్స్ నుండి డాక్టరేట్ వచ్చింది.
ఓ ఇప్పుడు నువ్వు డాక్టర్ అయితే, ఓ మరి నేను చెప్పలేదుగా డాక్టర్ అని, డాక్టర్ పద్మావతి శ్రీవల్లి అని చెప్పాలేమో.
అవును, లైక్ డాక్టరేట్ వచ్చింది. And Trump book of records నుండి ఒక రికార్డ్ వచ్చింది.
ఓకే.
యా, ఇంకా మోడీ గారి జీవిత చరిత్ర రాసినందుకు నాకు ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ వచ్చింది అనమాట.
ఏంటి నెక్స్ట్ డేస్లో అంటే ఆశయం ఏమన్నా ఉందా, లక్ష్యం ఏమైనా ఉందా?
ఉంది మ్యామ్. ఎలాగైనా నేను చేసిన రాముల వారి పోర్ట్రేట్ని అయోధ్య దాకా తీసుకెళ్లాలనేది నా కోరిక.
ఆహా అలా కాదు, ఇంకా ఆర్ట్లో నెక్స్ట్ లెవెల్కి ఏమైనా వెళ్ళాలని, లేకపోతే ఇంకా ఏమైనా రాయాలని, ఇంకా దేని మీద చేస్తావు?
ఆర్ట్లో ఇంకా మ్యాక్రో ఆర్ట్, ఇంకా మ్యాక్రో ఆర్ట్ చేయాలని
మ్యాక్రో అంటే ఇంకా ఎక్కడ అవకాశం ఉంటుంది?
అదే నేను ఫైండ్ అవుట్ చేస్తున్నాను మ్యామ్.
ఓ
ఇంకా దాన్ని సర్చ్ చేస్తున్నాను, ఇంకేమైనా ఉంటాయేమో, ఇంకేమైనా చూడొచ్చేమో, ఇంకా ఇంకా ఏమైనా ఉంటాయి కదా మ్యామ్.
నువ్వు చేసిందే మ్యాక్రో ఆల్మోస్ట్.
ఇంకా ఆగిపోను, ఇంకా అట్లా వెళ్తూనే ఉంటాను. సో నాకు అలా ఇష్టం అనమాట. ఇప్పుడైతే ప్రెసెంట్ రాముల వారికి తలంబ్రాలుగా రా రాద్దాము అని చెప్పేసి తలంబ్రాలు స్టార్ట్ చేశాను.
అంటే ఏం రాస్తావు దానిపైన?
వడ్లు పంపిస్తారు. సో ఆ వడ్ల మీద నేను శ్రీరామ అని రాసి తలంబ్రాలుగా ఇద్దామనేది ఉన్నాను.
ఓకే,
సో అవి రాస్తున్నాను ప్రెసెంట్. అయోధ్య ఓపెనింగ్కి కానీ ఆ నెక్స్ట్ శ్రీరామనవమికి కానీ నేను మూడు చోట్ల పంపిస్తాను.
ఈ పంపించాను. ఎక్కడెక్కడికి?
భద్రాచలం, ఒంటిమిట్ట, అయోధ్య, ఈ త్రీ ప్లేసెస్కి పంపిద్దామని అనుకున్నాను.
ఓకే ఓకే. ఫస్ట్ రాసినప్పుడు ఏం రాసినావు?
ఫస్ట్ ఫస్ట్ అంటే దుర్గా అని రాశాను, ఒక చిన్న బియ్యపు గింజ మీద.
ఎవరిదన్నా నేమా? అమ్మదా?
అంటే అప్పుడు మమ్మీది రాయాలనే ఆలోచన లేదు. ఫస్ట్ ఎవరి నేమ్ వస్తే వాళ్ళ నేమ్ రాసేద్దాం అనుకున్నాను, అమ్మవారు కదా, సో దుర్గా అని స్టార్ట్ చేశాను.
రాలేదు.
సో అలా స్టార్ట్ చేసి ఇంకా ఇలా వెళ్తూ ఉన్నాను.
నీ పేరు రాసుకున్నావా?
నా పేరు రాశాను, అందరి రాశాను, అందరు జాగ్రత్తగా ఉంచుకున్నారు.
మమ్మీది డాడీది అందరే రాస్తావా? పెట్టుకున్నారా? నాది కూడా రాసిస్తావా?
Yeah ma'am, of course.
All the very best మా. చాలా మంచి ఆర్ట్ ఉంది నీ దగ్గర. నిజంగానే నువ్వు చెప్పినట్లు నీతో ఆగిపోకుండా నెక్స్ట్ జనరేషన్స్ కూడా నువ్వు నేర్పించు.
ఎందుకంటే ఇది నేర్పించేవాడు తక్కువ ఉంటారు, ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది, అలాగే చెప్పేవాళ్ళు కూడా తక్కువ మందే ఉంటారు.
యాహ్! నేర్చుకున్నా వచ్చేది కాదు మ్యామ్. లైక్ మనకి ఇంట్రెస్ట్ ఉండాలి మెయిన్. అండ్ I power కూడా సరిపోవాలి.
I power కూడా నీకు I power కూడా బాగున్నట్టుంది.
అంటే పవర్ అంటే మ్యామ్ ఇప్పుడు ఒకసారి రాసి మళ్ళా కళ్ళు నొప్పులొచ్చేస్తున్నాయి, అది నొప్పొచ్చేస్తుంది లేదా ఈ పెయిన్ వస్తుంది అని ఆగిపోకూడదు.
ఆగిపోవద్దు.
నొప్పొస్తే నెక్స్ట్ టైమ్ ఆ! నెక్స్ట్ చూసుకోవచ్చు అని చెప్పేసి అలా రాసుకుంటూ వెళ్ళిపోతే ప్రాబ్లమ్ ఏమి ఉండదు. ఒక్కసారి ఆగామా మళ్ళీ మనం కంటిన్యూ చేయలేం దాన్ని. సో, అందుకని ఏదొచ్చినా ఆగిపోకూడదు ఆ విషయంలో మాత్రం.
Okay okay all the very best Srivalli, thank you.
Thank you ma'am.